శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి మీనరాశి వారికి ఈ వారంలో మరి జనవరి పద్నాలుగో తారీఖున రవి ఏకాదశ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా పదకొండో స్థానంలో రవిగ్రహ సంచారం జాతకుడికి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉంటుంది. అటు ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ఏమైనా కోర్టు సమస్యలున్నా, మీకు రావాల్సిన ధనం ఉన్నా, అలాగే ముఖ్యంగా స్త్రీలకి అత్తవారితో ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ పుట్టింటి ధనం రావాల్సి ఉన్నా, ఇవన్నీ కూడా మీకు మరి జనవరి పద్నాలుగు నుంచి మారడం జరుగుతుంటుంది. అంటే ఇంచుమించుగా చెప్పాలంటే ఈ మీనరాశి వారికి చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు మరి ఈ వారం నుంచి పరిష్కారం అవడం మొదలవుతాయి. నెమ్మది నెమ్మదిగా, ఒకే రోజు కాకుండా మరి రవి అదే రాశిలో సుమారు నెల రోజులు సంచరిస్తాడు మకర రాశిలో. ఈ సమయంలో మీకు అటు ప్రభుత్వ సమస్యలు, పుట్టింటి సమస్యలు, అత్తింటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగ సమస్యలు కూడా చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఈ రాశి వారికి ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు చాలా వరకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో ఇన్వెస్ట్ చేసినటువంటి ధనం స్టక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక ఒక స్థిరాస్తి కొన్నా, ఒక ఆస్తి కొన్నా దాని యొక్క ఉపయోగం, దాని మీద లాభం ఈ సమయంలో మీరు పెద్దగా దాని మీద పొందలేకపోవడం వల్ల ఒక విధంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాలు జాతకుడికి అంటే ఎస్పెషల్లీ మీనరాశి వారికి గ్రహాలు లాభస్థానంలోకి వచ్చినా ధనస్థానంలోకి వచ్చినా పెద్దగా వాటి ఫలితాన్ని జాతకుడు పొందలేకపోతుంటాడు. ఇక్కడ రాశి అందే రాహుగ్రహ సంచారం జాతకుడికి చాలా విపరీతమైనటువంటి యాంబిషన్స్, కోరికల్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మీనరాశి వారు సాధారణంగా చిన్న విషయానికే చాలా సంతృప్తి పడడం జరుగుతుంటుంది. ధనం తన దగ్గర ధనం ఉండాలే కానీ ఆ డబ్బులు ఎవరికి అవసరం ఉంది, మరి ఇంట్లో కుటుంబ సభ్యులకా, తల్లిదండ్రులకా, పిల్లలకో ఎవరు అవసరం ఉంటే వాళ్ళకి సహకరిస్తూ ఉంటాడు. సాధారణంగా తను ఎంతైతే కష్టపడతాడో అంతే ధనాన్ని ఆశించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి నిజాయితీగా సింపుల్గా వ్యవహరిస్తున్నటువంటి మీనరాశి వారికి ఈ రాహు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తున్నాడో తన యొక్క యాంబిషన్స్ పెరగడం, అలాగే ఇంటర్నల్గా కొన్ని ఏదో ఒక బలహీనతకి జాతకుడు లోనవ్వడం జరుగుతుంటుంది. అంటే బలహీనత అన్నది ప్రతిదీ కూడా ఒక వ్యసనం కిందే మనం భావించిన అవసరం లేదు. ఏదో ఒక విషయంలో జాతకుడు తన ధనాన్ని, తన కాలాన్ని కూడా ఎక్కువ వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణ కొంతమంది ఏదన్నా ఒక సినిమా తీద్దామనే ఆలోచనలో దానికి కావాల్సినటువంటి లిటరేచర్ కానీ, ఆ వ్యక్తుల్ని పెంచి పోషించడం కానీ, దాని కొరకు ఎక్కువ ధనాన్ని ఆ స్క్రిప్ట్ తయారు చేయడానికో, ఆ స్టోరీ తయారు చేయడానికో ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. లేదా ఒక కళాకారుడు ఏదన్నా ఒక నేర్చుకోవడానికో, డ్యాన్స్ నేర్చుకోవడానికో, ఒక సంగీతం నేర్చుకోవడానికో విశేషమైనటువంటి పరికరాలు కొనడం, ఎక్కువగా కృషి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక బలహీనతకి జాతకుడు లోనై దాని మీద ఎక్కువ ధనాన్ని వెచ్చించడం, తన సంపాదన మార్గం చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఎక్కువ టైం దీనికోసం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఈ స్పెండ్ చేయడంలో నిత్యం అతనికి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఏలినాటి శని రావడం జరిగిందో అతనికి రావాల్సినటువంటి ధనం అతను అనుకున్న విధంగా రాదుమాట. ఏదో మనకి నెలకు పదివేలు వస్తుంది, లేకపోతే నెలకు లక్ష రూపాయలు వస్తుంది అనుకుంటాడు. రెండు మూడు నెలలు బాగానే వస్తుంది. ఆటోమేటిక్గా ధనం ఆగిపోవడం వల్ల జాతకుడి వ్యవహారాలు చాలా వరకు ఇన్కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది మధ్యలోనే ఆగే స్థితి కూడా ఏర్పడుతుంటుంది. కాబట్టి సాధారణంగా మరి ఈ మీనరాశి వారు ఇంచుమించుగా ఈ స్థితి మీకు ఈ అటు రాహు మే వరకు ఇదే రాశిలో సంచరించడం వల్ల తర్వాత తర్వాత వచ్చే శనిగ్రహ ప్రభావం ఎలాగున్నప్పుడు కూడా ఏదైనా మరి మీనరాశిలో మీనరాశి వారికి ఈ పాపగ్రహాలు రాశిలో సంచరించడం వల్ల చాలా వరకు మిగతా గ్రహాలు ఇచ్చే శుభ ఫలితాలు పొందలేకపోతుంటారు. అవి పొందాలంటే కఠోరమైన దీక్షతో ఇటువంటి ఓవర్ యాంబిషన్ మానేసి మనం ఎంతవరకు ఏది చేయగలమో మనకున్నటువంటి వనరుల ద్వారా ఇంచుమించుగా మనం అవసరాలకు తగ్గట్టుగా దాన్ని చేసుకోవాలి తప్ప పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టుకోవడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.